అమ్మ అంది.
అన్నదా?
అన్నది.
అమ్మా దాసిల్లారా, నా సందమాము రాజులేరమ్మ రచ్చకిలేరమ్మ.
ఆహా.
చందమామ రాజులు లేరమ్మ రసగలేరా.
సందమామ ఎప్పుడే లేవమ్మ నీళ్ళకిలేయమ్మ.
చందమామ పూలు లేవమ్మ నేలగలేయమ్మ.
మరి సందమామ కూతులే లేవమ్మ కొమ్మలికాయమ్మ.
చందమామ కూతురు లేవమ్మ గమ్మాలేకాయ.
సందమామ యువరాజు లేడమ్మ ఏటకు లేడమ్మ.
చందమామ రాజు లేరమ్మ ఎటగలేరమ్మ.
మరి సందమామ కూతులే లేవమ్మ కొమ్మలికాయమ్మ.
చందమామ కూతురు లేవమ్మ గమ్మాలేకాయ.
సందమామ వెళ్ళండి వెళ్తుంది తీసుకుని రండి.
చందమామ ఎల్లండి వెరకల్లా తీసుకున్నారంట.
సందమామ రానన్న వెళ్తుంది పట్టుకుని రండు.
చందమామ రారల్ల ఎరకల్లా తీసుకున్నారంట.
అమ్మ దాసగంధులారా, అమ్మ రాజులే రచ్చకెళ్ళారని
ఏమి?
అబ్బా.
కోతులే కొమ్మలెక్కని అని ఏదో విధంగా నచ్చ తీసురండి బాబా.
ఆహా. అబ్బా.
రమ్మంటావా?
ఏదోలా తీసుకొస్తాను తల్లి. అమ్మ వెనక లాంచారమ్మా. రాజులు లేరే, రాజులు లేరు, ఎప్పుడు లేవే అటు.
రాజులేరా రాజులేరా ఏములే ఆయాటకెళ్ళాయా.
రాజులు లేరే, రాజులు లేరే, రాజులు లేరే, రాజులు లేరు, ఎప్పుడు లేవు ఎటుకెళ్ళాయి.
రాజులేరు రాజులేరు రాజులేరా రాజులేరా ఏములే ఆయాటకెళ్ళాయా.
రాజులు లేరే, రాజులు లేరే, రాజులు లేరు, రాజులు లేరు, ఎప్పుడు లేవు ఎటుకెళ్ళాయి.
రాజులేరు రాజులేరు రాజులేరా రాజులేరు ఏములే ఆయాటకెళ్ళాయా.
పాములు లేవే, నా పాములు లేవే, నా పాములు లేవే, పొట్లకే రావేసెల్లి రాజువాడలక.
పొడలేకాయ పొడలేకాయ పాలనే అపడలేకాయ రావాజలే రాజాడలకు పంపేరు పంపేరు
నిరమ్మారే రమ్మారే నిరమ్మానే నడమా పేరు రావేసెల్లి రాజువాడలక.
రమ్మన్నారు మమ్మ పంపేరు రమేశల్లి రాజవాడలకు.
రాజులు లేరే, రాజులు లేరే, రాజులు లేరే, రాజులు లేరు, ఎప్పుడు లేవు ఎడిగిల్లాయి.
రసగల్లేరు రసగల్లేరు రాజులేరా రాజులేరా ఏపులేరా ఎడగల్లాయా.
పాములు లేవే, పాములు లేవే, పాములు లేవే, పాములు లేవు, రావేసెల్లి రాజువాడలక.
పొడలేక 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 పల్లెలే అపలేక రావాజల్లే రాజవాడలకు. మమ్మ పేరు మమ్మ పేరు
లేరు, రతికెళ్ళారు, ఎప్పుడు లేవు ఎడిగిల్లాయి.
రాజులేరా రాజుగల్లేరా ఏపులేవా ఎడగల్లాయా.
అమ్మా చెల్లులా, నా రాజులో రాజులు లేరు, రతికెళ్ళారు, ఏపులు లేవు ఎడిగిల్లాయి. ఒక్కసారి నా రాజు వాళ్ళకి రాగలవా?
అబ్బా.
అమ్మా నా ప్రాణానికి నువ్వు ప్రాణాలు తెస్తూ వస్తానే తల్లి.
ఏమ్మా? ఓ అమ్మాయిలు అందరి ప్రాణాలు వేసేస్తాను.
మా ఓడిపోయి చేతవి తల్లి. అమ్మ ఎరికెళ్ళాంచారమ్మా. రమ్మ చెల్లెలు రాజవాడలకమ్మ, రౌడి మేడలకమ్మ, నువ్వు రమ్మానమ్మ, నన్ను పంపేరమ్ము, నువ్వు రావాలమ్మా.
అవనా జల్లల రాజవాడలకమ్మ మర్రలు మెడలకమ్మ మరి రమ్మన్నారే మరి మమ్మల్ని పంపారమ్మా.
రావమ్మ చెల్లెలు రాజవాడలకమ్మ, రౌడి మేడలకమ్మ, నిన్ను రమ్మనారే నన్ను పంపేరమ్మా.
అవనా జల్లల రాజవాడలకమ్మ మర్రలు మెడలకమ్మ మరి రమ్మన్నారే మరి మమ్మల్ని పంపారమ్మా.
అవును వా చెల్లెలు అవనంత దారు, అవనంత దారా.
అవనే జల్లల ఎవర దాని నగవన దానా
రావమ్మ చెల్లెలు రాజవడలకమ్మ రౌడి మేడలకమ్మ నాదరుని మేడలకమ్మ.
అవమా జల్లరా రాజవాడలగమ్మ మర్రౌలి మేడలగమ్మ మరణి నరమన్నారే మరి బాబా
రావమ్మ చెల్లు రాసావాడక రౌడు మేడలక.
రావా జల్లరా రాజవాడలగమ్మ మర్రౌలి మేడలగమ్మ మరణి నరమన్నారే మరి బాబా
నిన్ను చంపేతని.
పిల్లలు పోతారు,
నీ అమ్మ పొడిదన రబ్బర్ మొగ నా పేటికి మొదలు గోల్
కొడుకు పెట్టి అటుకుముంటారు రా. బాబు ఆగరా బాబు, పిల్లలు పోతారండి ఇద్దరు మాకు
ఒరేయ్ నువ్వంటే పిల్ల అడ్డులు పోతున్నారు పాపం.
గుడ్లు తెచ్చ
అల్లిపోయి డొక్కలో నుంచి వస్తుంది అది. చంపేతని.
డొంకళ్ళు దూరి మీ ఆవిడ.
ఒరేయ్ పిల్లలు భయపెట్టే కదా బాబు రే.
మామయ్య నువ్వు కొట్టగరా తిట్టగరా మామ సుబ్బుల మామ, నీ మీద ప్రేమ తగ్గదరా మామ సుబ్బుల మామ.
ప్రేమ తగ్గదురో బాబా చెప్పుల మామ.
నువ్వు కొట్టిన దెబ్బలకి మామ సుబ్బుల మామ, నాకు నిద్ర రాలేదు మామ సుబ్బుల మామ.
రాదులే బాబా చెప్పుల మామ.
కొట్టగరా తిట్టగరా మామ సుబ్బుల మామ, నీ మీద ప్రేమ తగ్గదరో మామ సుబ్బుల మామ.
కొట్టగరో జడగరో బాబా చెప్పుల మామ, నా మీద ప్రేమ తగ్గదురో బాబా చెప్పుల మామ.
నువ్వు కొట్టిన దెబ్బలకి మామ సుబ్బుల మామ, నాకు నిద్ర నా పట్టలేదు మామ సుబ్బుల మామ.
కొట్టినా దెబ్బలకి బాబా చెప్పుల మామ, నా నిద్రైన రాదులే బాబా చెప్పుల మామ.
నిన్ను ఎప్పుడు కొట్టేనా? కొట్టలేదమ్మా, తోరేశారు కదా. నిన్ను ఎప్పుడు తిట్టేనా? నన్ను కొడుతుంటే వాళ్ళందరూ నవ్వుకున్నారు.
మొక్కల కింద నరికేస్తుంది మళ్ళీ ఏం కొట్టు కొట్టేది.
నీ అమ్మ కొరికేస్తా,
ఏం కొరికేస్తావురా? ఏం కొరికేస్తాను అంటున్నావు?
బొగ్గలు కొరికేస్తానా?
బొగ్గలు కొరికేస్తావా?
నిన్ను ఎప్పుడు కొట్టినా? కొట్టలే తిట్టలే పిల్ల మరదల పిల్ల, నీ మీద మోజు తగ్గదలే పిల్ల మరదల పిల్ల.
పిల్ల మరదల పెళ్ళి నీ మీద మోజు తగ్గదలే పిల్ల మరదల పెళ్ళి.
కొడలే తిట్టలే పిల్ల మరదల పిల్ల, నీ మీద మోజు తగ్గదలే పిల్ల మరదల పిల్ల.
పిల్ల మరదల పెళ్ళి నీ మీద మోజు తగ్గదలే బాబా చెప్పులు రాము.
బాబా వెరీ గుడ్.
ఏంటది?
అమ్మమ్మ నువ్వు ఇదిలాంటి తిరుగుతుంటే మన ఇంటికాడ పిల్లలు గోలెట్టేస్తున్నారు.
పిల్లడు గోలాడుతున్నాడా?
ఓ మా ఇద్దరు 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 మంచి వస్తుంది.
ఎవడాడు? ఏంటి ఇద్దరు ఉన్నారా నీకు? ఎలాంటి వాళ్ళురా?
అయ్యో బాబు, మనిషి ఉంటారు ఇక్కడ కొండలాగా. ఏంది పని ఏ మన పెద్దోడు అంటున్నాడు, అమ్మా అమ్మ పాలు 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 పాలు.
పెద్దోడు ఏమన్నాడు?
మన చిన్నోడు అంటున్నాడు,
పాలు పాలు అన్నదప్పుడు మళ్ళీ కింద నుంచి పైదాకా పోగాలి నువ్వు.
మనకు వస్తారా అంటే ఏముండదు.
ఏమన్నాడా?
పాలు పాలు అంటే మన చిన్నోడు అంటున్నాడు, నానా నానా నాకు పెళ్ళి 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 పెళ్ళి.
పెద్దోడు పాలు పాలు అంటాడు, చిన్నోడు పెళ్ళి పెళ్ళి అంటున్నాడా?
అలాగే మా చిన్నోడు మాత్రం భలేగా అన్నాడు.
అబ్బా
బావా చిన్నోడికి పెళ్లి చేసేద్దాం కానీ పెద్దోడికి పాలు అడుగుతున్నాడు కదా, ఆ పాలు మీ అమ్మని మనొచ్చు కదా.
ఒరే అవ్వ అవ్వ అవ్వ, ఒరే చూడుగా, మీ అమ్మ ఇంకా పాలు ఇస్తుందిరా. మరి ఇప్పుడు మీ ఆవిడ అందుకని పాలు ఇమ్మంటుంది మీ ఆవిడని, మీ అమ్మనే.
నేపలు మేము పోలేస్తుందా
అలా
మీ అమ్మ
అలా మెత్తలేదు.
ఈ వయసు మీ అమ్మ
మరి ఇప్పుడు ఏమందరూ మీ ఆవిడ
ఈ అమ్మ మెడి రిపోద్ది మళ్ళీ.
మెడ ఇరిపోతే బెల్ల ఇరిపోతే
ఈ అమ్మ కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత కొట్టినట్టు మెడి రిపోద్ది.
బావా ఎందుకు కుర్చీ మాడతారు
మీ అమ్మ ఈ వయసు మీ అమ్మ మూరడు పిండి తీసుకుంటుంది.
ఏ ఇవ్వదా బావా?
అది
ఇలా వచ్చినప్పుడు పొయ్యి మీద కాసేసి డబ్బాలో పోసి గూట్లో పెట్టిన పాలు ఇవ్వడానికి మీ అమ్మకైనా రోగమా?
కాసేసి పోసి గూట్లో పెట్టి పోలా.
మరి ఏమనుకున్నారా?
అమ్మని అమ్మ
అలా అమ్మనానక
చాలా బాధ దానికి అలా ఉందంటే.
చంపేస్తానే మీ అమ్మని అంటారేంటి? కోళ్ళ గొంతు తాగేసేనే.
బావా కొల్లని కింద తాగేస్తే పిల్లడికి ఏం పట్టించావు
మనం తెచ్చింది తెచ్చాం వాడికి.
బావా?
పోయి మనోడు పెద్ద సింగర్ అయ్యాడు.
అది తాగిన తర్వాత ఎలాగా
సింగరా అయ్యి బాబు ఎక్కడికి పంపేశావు?
సింగర్ మా ఊరు టీవీలో పంపుతాను నేను.
టీవీలో పంపేస్తావు.
మా ఊరు పెద్ద సింగరు.
ఎలా ఎలా ఉన్నాడా?
మా వాడు పాటలకి వెళ్ళాక మీరు గట్టి కొద్దాలి.
పాటలకు వెళ్ళాక ఏం గుద్దాలా?
ఏంటి
ఓట్లు గుద్దే మా వాడికి వెళ్తాడు.
ఓ మరి గుద్దమంటా నిన్ను గుద్దేస్తున్నావు.
నన్ను గుద్దరు కానీ జబ్బిడిపోతా ఇక్కడ. బత్తి రసాలు
బత్తి రసాలు, మామిడి రసాలా?
ఊరు వచ్చేది తినకండి రా బాబు. ఏ దాంట్లో రసం తీస్తాం చూడు, ఏ పాటకున్నా అదిరిపోద్ది.
ఓ రసం సింపుల్ కానీ ఏం పెట్ట దానిమ్మ రసం వద్దులే.
పుస్తకం చూసి వద్దేటి. ఏ ఆహా బాగుంది కళ్ళ తాగినాక తిరుగుతుంది వల్ల.
ఆహా బాగా కళ్ళు తాగినాక పెరుగుతున్న వాళ్ళు.
ఆహా బాగుంది కళ్ళ తాగాక తిరుగుతుంది వల్లు.
ఆహా బాగా కళ్ళు తాగినాక పెరుగుతున్న వాళ్ళు.
ఓ తీయగా ఉన్నది కళ్ళ తాగాక తిరుగుతుంది వల్లు.
తాగాక పెరుగుతున్న వాళ్ళు, తిరిగినాక వెళుతున్న వాళ్ళు.
వెరీ గుడ్, భలే కొట్టావు.
ఏంటది? ఎవరా?
పెళ్ళయిందా?
అవును,
మరి పెళ్లి చేసుకుంటే బాగా కొడతాడు.
ఇంకా పెళ్ళి అవ్వలేదురా.
అది
ఏం కొడతాడు?
ఊరే డొప్పు కొడతాడా బాగానే.
బావా ఏం కొడతాడు?
ఓహో, పొద్దున్న సెల్ల యూట్యూబ్ లో చూడాలా.
ఓ కాదు కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
బావా రాసవల్లోని ధరణీదేవి గారికి చెప్పడానికి వెళ్తున్నాను బావా.
ఓయ్ అది నువ్వు చేస్తాను.
దూరంగా వెళ్ళు బావా. అలాగా
ఏమండి నేను వస్తానండి అనాలరా.
నేనేమన్నా అదే వచ్చేస్తానండి, మేము ఎవడెక్కడ వచ్చేస్తానండి.
మీ అమ్మాయి ఆడగల వస్తా
ఏమండి మా ఆవిడ వెనకలు నేను వస్తానండి
మీరన్నదేనండి.
మళ్ళీ అనవా?
అని నిద్రమోకమ్మ.
అదే వచ్చేస్తాను.
ఒరేయ్ మా రాసు వాళ్ళకి నీలాంటి మగ వచ్చిన వాళ్ళు రాకూడదురా,
అంత మేము ఆడగలవారా?
మేమందరం ఆడింగులమే.
ఏంటి మీరు అందరూ ఆడోళ్ళ?
ఇక మేసలు కూడా లేదు చూసావా?
నీ డౌట్ ఎందుకు వచ్చిందిరా?
బట్టలు ఎలాగ ఉన్నాయి?
ఒరేయ్ అంటేని మా వాళ్ళు ఇక్కడ ఉండరు, ఇల్లు వీళ్ళు కొయిటే దుబాయ్ మాస్కట్లో ఉంటారు.
దుబాయ్ డ్రెస్సులు మాస్కట్లో నేను తింటావా?
ఈ అమ్మాయిని ఇక్కడ ఉన్నది ఈ అమ్మాయి ఇది కొయిటే పంపేశాంరా. కొయిటలో పెద్ద బిజినెస్ ఇవిడిది, జనపతులు కాల్చుకుంటుంది.
ఏ బిజినెస్? ఏంటి కోటేలో జనపొత్తుగా వెళ్తుందా? ఇక్కడ అంత ఎవడ కొట్టలేదమ్మా,
అక్కడ అయితే బిజినెస్ బాగుందని.
అక్కడ బాగుంటుందా మొక్క బాగుంది కదా.
ఇంకో ఈ అమ్మాయి దుబాయ్ పంపేమరా.
అమ్మా ఈవిడి అమ్మాయి ఎంత బాగుందో.
చెయ్యకు.
ఏం పేరు? శిరీషయ్య. ఎంత బాగున్నావో. చిన్న కళ్ళు, చిన్ని చిన్ని పెద్దవారు, సామాన్లు పెద్దయ్య.
హాయ్
అవి చాలండి బాబు, చాలా పెద్ద. ఈ అమ్మాయి ఏం చేస్తుందండి?
అక్కడ పెద్ద బిగినిస్తే అమ్మాయిది సోడా కొట్టు.
ఏ బిజినెస్? ఏడు సోడా కొట్ట,
మన ఎప్పుడు మానేశారు కదా.
ఏడి సోడా కొడతావా?
రే పిల్ల అక్కడ ఉండదు తెలుసా?
ఏడి ఏడి
మస్కట్
మస్కట్.
కాదు ఈవిడి పిల్ల
ఈ మధ్యలో చేసుకున్నావురా.
ఈ పిల్ల
వదులుదామా బాబా? అయ్య బాబా,
ఎరా
నువ్వు బాబానకే బాబు గుళ్ళో రైలు పరిగెట్టి అన్నయ్య.
అమ్మ ఎరికల్లాచారమ్మ అయితే నా రాష్ట్రాలకు వస్తావా? అమ్మ ఎరికల్లాచారమ్మ నా యకమ్మ చెల్లులు ఏడకమాలానే రావే చెల్లులే రాస్తావాడలగే నా చెల్లులా
గమ్మ చెల్లెలు మెడకమన్నారా
పిల్లలా
చెల్లెలు రసవాడలకమ్మ
ఓలెన్నరా మాలారే మమ్మల్ని బాబేరే అవుదవ చెల్లురే అవునంత తాను అమ్మ నా చెల్లురా.
అది మన్నారే మమ్మల్ని బండిరా అవరవ చెల్లెలు అరంగదానివి.
ఓహో ఓహో,
ధనమ్మ మేడాలు ఎంత చక్కగా ఉన్నాయా, రావి చెల్లెలు రజవాడలకమ్మా.
ఓహో.
అన్నా జన్నల మేడు వగలడు మేడమ్మా, రావి చెల్లెలు రజవాడలకమ్మా.
ఓహో.
నిన్ను రమ్మన్నారే మమ్మల్ని పంపారా, మేడపై కరుణాము సెలవులయ్యేనమ్మా.
ఓ ఓ.
వంపు దెబ్బల మేడు వగలడు మేడమ్మా, రావి చెల్లెలు రజవాడలకమ్మా. ధర్నమ్మ మేడాలు ఎంత బాగున్నాయా, చూడవ చెల్లెలు బడి చూడలమ్మా.
ఓ ఓ.
నిన్ను రమ్మన్నారే మమ్మల్ని పంపారా, మేడపై జరడము సెలవులయ్యేనమ్మా.
ఓ ఓ. రే రే రే, అయ్యి బాబు, రే ఎక్కడ తీసుకుపోతారు అలాగా? రే, అయ్యి బాబు, అయ్యి బాబు, అయ్యి బాబు,
పిల్లలు అలా తీసుకుపోతారు ఎక్కడికి రా?
కాళ్ళ పాడకెవరు తీసుకెళ్ళి
దానికి ఎంత తేలికొచ్చేస్తుంది.
ఏ మీ ఆవిడకున్నా?
నేను ఎవరితోనో తేలికను. పిర్ర మారిపో,
నిద్ర మాకు పిర్ర మారిపోయిన, నిద్ర మాకు పిల్ల మారిపోయింది అనాలి.
పిర్ర పిర్ర.
నిద్ర మాకు మా రాణి గారిని తీసుకుపోతున్నావు నువ్వు.
ఈవిడ రాణి గారు,
మరి రాణి గారే.
ఈవిడ పొదిర్రదా?